Hi friends, today special వచ్చేసి బంగాళదుంప ఫ్రై అండి. ఇది సైడ్ డిష్గానైతే చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి Potato fry అండి. లోపల సాఫ్ట్గా బయటకి క్రిస్పీగా ఉండేటట్టుగా అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కానీ పప్పుకి, సాంబార్కి ఇట్లా సైడ్ డిష్గా నంచుకొని తినడానికి సూపర్గా ఉంటుందండి. ఉట్టివి కూడా స్పూన్తో తినొచ్చండి, అంత బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చూపిస్తాను చూడండి. Potato fry కోసం అయితే నేను ఒక ఐదు పొటాటోలను అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని అయితే పీలప్ చేయాలి. చూడండి, నీట్గా వాష్ చేసుకొని పీలప్ చేసుకొని అయితే ఇట్లా ఉంచేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగానైతే ఒకే సైజు ముక్కలుగానైతే కట్ చేయాలి. వాటర్లోనే ఉంచండి, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేయాలండి. ఈ ఫ్రైకి చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే మనం దీన్ని డీప్ ఫ్రై చేస్తామండి. చూడండి, ఈ విధంగా అన్నీ ఒకే సైజు ముక్కలుగా. చూడండి, అన్నీ ఈ విధంగానే కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. చూడండి, అన్నీ ఒకే సైజు ముక్కలుగా ఇట్లా కట్ చేసిన తర్వాత టూ are three times అయితే నీట్గా వాష్ చేయాలండి, ఎందుకంటే దీంట్లో ఉన్న స్టార్చ్ మొత్తం పోతుంది. చూడండి, ఇట్లా వైట్ కలర్ ఇట్లా నీట్గా రావాలి వాటరు. ఆ విధంగా వరకు అయితే నీట్గా వాష్ చేయాలి. చూడండి, వీటిని అయితే వడపోసుకుందాము. Potato ఫ్రైకి అప్పటికప్పుడు పట్టాలండి ఎల్లిపాయ కారం. చూడండి, అప్పుడు మరింత టేస్ట్గా అయితే ఉంటుంది. ఎల్లిపాయ కారం ఉప్పు వేసి అయితే పట్టిందండి ఎల్లిపాయ కారము. ఇటు పొడి పొడిలాడాలి. చూడండి, డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పోసానండి కళాయిలో. ఆయిల్ హీట్ అవ్వాలి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని అయితే వేయించుకుందాము. వేయగానే కదిలిపోద్దండి, కొంచెం వేగనిచ్చిన తర్వాత అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది. కలుపుకుందాము. బాగా వేగాలండి, పైకి క్రిస్పీగా లోపలికి సాఫ్ట్గా ఉండే విధంగా అయితే మంచిగా వేగాలి. చూడండి, ఈ విధంగా కలుపుతానైతే వేయించుకోవాలి. మంచి కలర్ అయితే రావాలండి. పైన లేయర్ మొత్తం క్రిస్పీగా ఇట్లా పొంగినట్లుగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఇంకొక టూ మినిట్స్ పాటు అయితే వేయించుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉంటే అయితే సరిపోతుందండి. మళ్ళీ తాలింపు వేసుకుంటాం కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు తీసుకోవాలి.
నూనె ఏం లేకుండా వడకట్టుకోవాలి.
ఆఫ్ చేసుకోగలనా? అప్పుడు పెట్టుకో. ఎట్లా ఉంది నీ కూడా మంచిగా రాయి. తీయమ్మాయి, అందులో నాన్న చూస్తలే కానీ తీయమ్మాయి. ఆ పిల్ల బ్యాగ్లో ఇంకోటి ఉంది పైన, అది బాగానే దొరుకుతుంది. అక్కడ కాదు, లేకపోతే సెకండ్ దాంట్లో ఉంది. అది బాగానే దొరుకుతుంది. బాగా చెప్పట్లా మరి ఎందుకు? నువ్వు తీసి చదువు చూడమ్మా, నాన్న చూస్తాడు అన్ని. నువ్వు తీ బుక్కు తీయమ్మా. ఇంకో బ్యాగ్ తీసుకో, తీసుకో ఎగ్జామ్. పొద్దుగుకులు చదువుకుంటే చేసుకుంటూ ఉండక అప్పుడు రాయలేవు.
చూడండి, ఇవి కూడా వేగాయండి. ఇవి కూడా మొత్తాన్ని అయితే తీసేసుకోవాలి. చూడండి, మొత్తాన్ని అయితే ఇట్లా తీసేసుకుని ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకోవాలి. చూడండి, Potato fry కోసం అయితే నేను తాలింపు కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టానండి. వెడల్పుకున్న కళాయి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నానండి. ఆల్రెడీ వేయించినవేనండి, డీప్ ఫ్రై చేసినవే. టూ స్పూన్స్కి అయితే కొంచెం తక్కువైనా పర్లేదండి. చూడండి, మరి నిండుగా మాత్రం వేసుకోవద్దు. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ అండి. ఫ్రై అవ్వాలి. ఇదిగోండి కొంచెం కరివేపాకు. చూడండి, అన్ని తాలింపు అయితే వేగిందండి. ఇప్పుడు పొటాటో ముక్కలను అయితే వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. వేగేటప్పుడు కొంచెం అయితే పసుపు వేసే వేసుకుందామండి. ఆయిల్లో రెండు నిమిషాలు వేగాలండి. చూడండి, ఆయిల్లో రెండు నిమిషాలు ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడు లైట్గా ఉప్పు అయితే వేసుకుందామండి. మనం ఎల్లిపాయ కారం పట్టేటప్పుడు అయితే ఉప్పు వేసుకున్నామండి, అందుకని కొంచెం అయితే వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు వెల్లిపాయ కారాన్ని అయితే వేసుకోవాలండి. టేస్ట్ సరిపడా అంత అయితే వేసుకోండి ఎల్లిపాయ కారం. నేనైతే ఒక స్పూన్ నిండుగా అయితే వేస్తున్నానండి. ఇట్లా కారం వేసిన తర్వాత కూడా పచ్చివాసన పోయేదాకా ఒక్క నిమిషం పాటు అయితే మగ్గించుకోండి. మాడకూడదండి కారం. ఒక్క నిమిషం ముక్కలకి అన్నిట్లకు పడితే సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు ఇట్లా కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, మన Potato fry అయితే రెడీ అయిందండి. చూడటానికి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. ఇట్లా పప్పు చేసి ఇట్లా సైడ్కి వేయండి, నంచుకుంటే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను చేసిన విధంగా అయితే సాంబార్లోకి కానీ రసంలోకి ఏ పప్పు వేసినా కానీ ముద్దపప్పులో కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా సైడ్ డిష్గా నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా ఒకసారి చేయండి, అందరూ చాలా ఇష్టం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.